కాలమున ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం ఒకసారి మనం చదువుకుందాం. నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము. నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనముగా నున్న యెడల యూదులకు సహాయము విడుదలయు మరి యొక్క దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారు నశించుదురు. నీవు ఈ సమయం సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకోమని చెప్పమనెను. నీవు ఈ సమయమును బట్టే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ యొక్క మాటలను మరి ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయం నాలుగో పద్నాలుగో వచనం చూస్తుంటున్నాం. ఈ మాటలను మొర్దెకై అనే వ్యక్తి ఎస్తేరుకు చెప్పి పంపుతూ ఉంటున్నాడు. ఇంతకీ మొర్దెకై ఎవరు, ఎస్తేరు ఎవరు అని మీకు ఆలోచన ఉండొచ్చు. మొర్దెకై ఎస్తేరు ఒక చిన్నాన. మరి రాజైన అహష్వేరోషు ఒక ఆజ్ఞ జారీ చేశాడు. కన్యకలందరినీ షూషను కోటలోకి నడిపించమన్నాడు. దారిలో ఎవరైతే ఆయనకి ఇష్టమైతారో వారిని రాణిగా చేస్తాను అన్నాడు. వస్తీకి బదులు ఎస్తేర్ వస్తీకి బదులు ఇంకొక రాణిని ఆయన ఎన్నుకోవాలని ఆశపడ్డాడు. మరి ఆ యొక్క ప్రక్రియలో, ఆ యొక్క క్రమంలో ఎస్తేరు షూషను కోటలోనికి వెళ్ళింది. అక్కడ ఆమె హేగే వశములో ఉంది. ఆమె అక్కడ తను తాను తయారు చేసుకుంది. రాజు యవనస్తుడు యవ్వనరాలను ఎవరు రాణిగా కావాలని డిసైడ్ చేయాలనుకున్నాడు. ఆ సమయంలో ఎస్తేరును ఆయన ఎన్నుకున్నాడు. ఆమె వస్తీకి బదులుగా రాణిగా మారింది. షూషను కోటలో రాణిగా ఆమె ఉంటున్నది. ఆమె పినతండ్రి అయిన మొర్దెకై ఆమెకు వర్తమానమును పంపిస్తూ ఉంటున్నాడు. నాలుగో అధ్యాయంలో మనం చూసినట్టయితే మొర్దెకై మరి ఆ యొక్క యూదులను హతమార్చడానికి హామాను వేసిన ఆ యొక్క ప్లాన్ బట్టి ఆయన దుఃఖిస్తూ ఉంటున్నాడు. ఆయన బాధపడుతూ ఉన్నాడు. పట్టణపు యొక్క గుమ్మములో ప్రవేశించే దగ్గర ఆయన తన బట్టలు చింపుకొని ఆయన బూడిదలో కూర్చొని గోనెపట్ట కట్టుకొని ఏడుస్తూ ఉన్నాడు. యూదులకు ఆపద కలిగింది. రాజు దగ్గర నుంచి దుష్టుడైన హామాను యూదులందరినీ సంహరించడానికి ఆజ్ఞ తీసుకొని వచ్చాడు. యూదులందరినీ చంపివేస్తారు అనే యొక్క వర్తమానము మొర్దెకై విన్నప్పుడు ఆయన దుఃఖిస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఉన్నాడు.
శోకసంద్రంలో ఉన్నాడు. ఎవరు చెప్పినా ఆయన వినడం లేదు. ఎందుకు ఆయన ఆ రీతిగా ఉన్నాడని ఎస్తేరు తెలుసుకున్న తర్వాత యూదులకు అపాయం ఉంది, యూదులను రక్షించడానికి ఏదో ఒక ఆలోచన రాజు దగ్గర చేయమని హామాను మొర్దెకై చెప్పినప్పుడు ఎస్తేరు అంటుంది, రాజు ఆజ్ఞ లేనిదే ఎవరు కూడా ఆయన యొక్క రాజగృహంలోనికి వెళ్ళలేరు. ఆల్రెడీ వన్ మంత్ అయిపోయింది, ఇప్పటి వరకు నేను ఆ యొక్క ఆయన ఆజ్ఞ లేనిదే నేను అక్కడికి వెళ్ళకూడదు. ఒకవేళ వెళితే ఆయన చంపివేస్తాడు అని రూల్ ఉంది అని చెప్పిన అప్పుడు మరి మొర్దెకై అంటాడు, నీవు ఈ సమయమందు ఏమి మాట్లాడక మౌనంగా నువ్వు ఉంటే, యూదులను కాపాడలేకపోతే ఇదిగో యూదులకు మరి రక్షణ విడుదల మరి యొక్క చోట నుండి వస్తుంది, కానీ నువ్వు నీ ఇంటి వారు నశించిపోతా. నువ్వు రాజనగర రాజులో రాజనగర్లో నువ్వు ఉన్నావు, రాజ్య అంతఃపురములో నువ్వు ఉన్నావు, రాణిగా నువ్వు ఉన్నావు. ఈ సమయంలో నువ్వు సహాయము చేయకపోతే మరి యూదులకు విడుదల వేరే చోటు నుంచి వస్తుంది అని చెప్పి పంపుతాడు. ఈ సమయము ఈ దినము కొరకే. ఒకవేళ దేవుడు నిన్ను ఆ యొక్క అంతఃపురములో పెట్టాడేమో ఆలోచన చేసుకో అని మాటలను చెప్పి పంపుతూ ఉంటున్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఆ మాట మేరకు ఆమె మొర్దెకైకి వర్తమానం పంపుతుంది. యూదులందరూ కూడా సమాజ మందిరంలో కూడా ఉపవాసం ఉండండి, నేను నా పనికత్తెలతో కూడా చేరి ఉపవాసం ఉంటాను, రాజు దగ్గరికి పోవడానికి ఉపవాసం ఉండి నేను వెళ్తాను, ఒకవేళ రాజు కనికరించి పిలుస్తాడేమో అని ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ఆరంభించింది. నా సహోదరుడా నా సహోదరి, ఉదయకాలమున మరి ఈ వర్తమానం నాకెందుకు, దీని ద్వారా నాకేం లాభము అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు ప్రతి ఒక్క వ్యక్తిగత జీవిని, ప్రతి ఒక్క వ్యక్తిని ఒక పర్టికులర్ సిచ్యువేషన్ గుండా జీవితాలలో వెళ్ళడానికి దేవుడు అవకాశాన్ని ఇస్తాడు. మీరు మీకున్న ఇన్ఫ్లుయెన్స్ కానీ, మీకున్న సహవాసం కానీ, వాటినన్నిటిలో నీవు ముందుకు వెళ్తూ మరి ఏ యొక్క ప్రాబ్లం ఉందో దానిలో నుంచి బయటికి రావడానికి ఒక సొల్యూషన్, ఒక ఉపాయము వెతుక్కుంటూ మనము లేవాలని దేవుని యొక్క కోరిక. ఎస్తేరు ఒక ఉపాయము ఆలోచించింది ఏమని? ఉపవాసముండి ప్రార్థన చేస్తాను అని.
మనమున్న పరిస్థితుల్లో మనము బయటికి రావాలంటే మనము ఆలోచన చేసి, యుక్తమైన ఆలోచన చేసి మనము బయటికి రావాలి. దేవుడు ఉదయకాలం అంటున్నాడు, ఈ సమయమును బట్టే రాజ్యమునకు నీవు వచ్చావు. ఈరోజు నిన్ను ఏ కుటుంబంలో దేవుడు ఉంచాడో, ఏ సంఘములో దేవుడు నిన్ను ఉంచాడో, ఈరోజు ఆ యొక్క కుటుంబంలో, ఆ యొక్క సంఘములో ప్రాబ్లం కలిగినప్పుడు ఈ సమయం బట్టే నీ ద్వారా దేవుడు కార్యమును చేయాలని ఆ గృహములో లేక ఆ యొక్క సంఘములో దేవుడు నిన్ను ఉంచాడని నువ్వు జ్ఞాపకము చేసుకోవాలి. నాకెందుకులే రాణి అయ్యి నాకెందుకులే అని ఎస్తేరు అనుకోలేదు. కానీ తన జనాంగము కొరకై ఆమె తన ప్రాణము పోయినా పర్వాలేదు, రాజు వద్దకు నేను వెళ్తాను, నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేసి నేను వెళ్తాను అని ఒక నిర్ణయం తీసుకుంది. ఈరోజు నీ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి దేవుడు నిన్ను అక్కడ ఉంచాడేమో. ఆ పరిస్థితుల కొరకు, ఆ పరిస్థితుల్లో ఉన్న వారిని విడిపించడానికి దేవుడు నిన్ను ఉంచాడేమో. మౌనంగా ఉంటే ప్రయోజనం లేదు. నీవు దేవుడు నిన్ను ఆ స్థలంలో ఉంచాడు కాబట్టి, నీ ద్వారా కార్యమును చేయాలని ఆశిస్తున్నాడు కాబట్టి నువ్వు వెనుతిరక, ఈ సమయమును బట్టే దేవుడు నన్ను ఇక్కడ ఉంచాడు, నేనేమి కార్యము చేయాలో అని నువ్వు ఆలోచన చేసి అడుగులు ముందుకెయ్యాలి. ఎస్తేరు తన జనాంగాన్ని కాపాడుకోవడానికి ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. ఈరోజు నిన్ను నీ యొక్క సంఘములో, నిన్ను ఇంట్లో, నీ కుటుంబంలో, నీ బంధువుల మధ్య నిన్ను ఉంచాడు. ఈరోజు నీ కుటుంబంలో ఏ పరిస్థితి ఉందో ఆ పరిస్థితి నుండి మీ వారిని విడిపించడానికి దేవుడు ముందుగానే ఏర్పాటు చేసి నిన్ను ఆ ఇంట్లో ఉంచి ఉంటున్నాడు, నిన్ను ఆ సంఘంలో ఉంచి ఉంటున్నాడు. నీవు ధైర్యము కలిగి, విశ్వాసము కలిగి, దేవుని బిడ్డగా, దేవుడు ఏర్పాటు చేసుకున్న బిడ్డగా, దేవుడు తన ప్రణాళికలో ముందుగానే ఆలోచించి నిన్న స్థలంలో ఉంచాడు కాబట్టి నీవు ప్రార్థన చేసి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసి ఏ పరిస్థితి అయితే మీకుందో ఆ పరిస్థితి నుంచి విడుదల కావాలని నువ్వు దేవుని దగ్గర అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా విడుదలను దేవుడు ఇచ్చే దేవుడా ఇచ్చినాడు. కొంతమంది అనుకుంటారు, నేను ఇంటికి ఎందుకు వచ్చాను, ఈ ఇంట్లో నాకు ఎందుకు పెళ్లి చేశారు, నాకు అవసరం ఉన్నా ఇంకా మంచి సంబంధాలు వచ్చాయి, కానీ ఈ ఇంట్లోనే నాకు వివాహం చేశారు అని కొన్నిసార్లు మనం అనుకుంటాం కదా. ఈ సంఘానికే దేవుడు ఎందుకు పంపాడో, ఈ స్థలానికి పరిచర్యకు దేవుడు నన్ను ఎందుకు పంపాడో, అని ప్రశ్నలు మనలో ఎన్నో ఉంటాయి. కానీ ఒక సమయము, ఒక దినం వస్తుంది, ఆపద వస్తుంది. ఆపదలో నువ్వు మౌనముగా ఉండక నీవు మరి ఎస్తేరు వలె ఆలోచన చేసి ధైర్యము తెచ్చుకొని నీవు నీ జనాంగాన్ని రక్షించుకోవడానికి, నీ కుటుంబాన్ని రక్షించుకోవడానికి, నీ సంఘాన్ని రక్షించుకోవడానికి, నీ బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికులు రక్షించుకోవడానికి నీవు బలమైన సాధనముగా అక్కడ ఉన్నావని నువ్వు జ్ఞాపకం చేసుకో. నా ప్రియమైన వార్లారా, దేవుడు ప్రతి ఒక్క వ్యక్తి మీద ఒక ప్రణాళిక ఉంచి ఉంటున్నాడు. ఆ ప్రణాళికను నెరవేర్చే వారిగా మనం ఉండాలి. ఎస్తేరు యూదులను రక్షించడానికే దేవుడు ముందుగా ఆ స్థలంలో ఉంచాడు. ఈరోజు నిన్ను, నీ కుటుంబాన్ని నరకము నుండి, పాపము నుండి తప్పించడానికి ముందుగా నిన్ను ఉంచి ఉన్నాడు. నీవు ఆ కుటుంబాల కొరకు నువ్వు ప్రార్థన చేసే ప్రార్థన యోధురాలుగా, యోధుడిగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. యేసయ్య త్వరలో రానైంటున్నాడు. రాకడ సమీపముగా ఉంది. ఇంకా నీ రక్త సంబంధికులు, ఇంకా నీ బంధువులు, ఇంకా నీ స్నేహితులు సాతానుడు చేతిలో బలి కాకుండా, సాతానుడిని వారిని అగ్నిగుండములోనికి త్రోసివేయకుండా, సాతానుడు ఉచ్చులో వారు పడకుండా, పాపములో పడకుండా నరకము నుండి తప్పింపబడాలంటే నీవు ఈరోజు నీ యొక్క కుటుంబము కొరకు, నీ సంఘము కొరకు, నీ యొక్క బంధువుల కొరకు, రక్త సంబంధికుల కొరకు నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారిని రక్షించుకో. ఈ సమయం వస్తుందనే దేవుడు ముందుగా నిన్ను నా కుటుంబంలో ఉంచాడు. నాకేంలే అనుకుంటున్నావేమో, సమయము పోనీయక సద్వినియోగము చేసుకో, ప్రార్థన చేయి. నీ యొక్క కుటుంబీకులను, నీ వంశీకులను నువ్వు రక్షించి నరకము నుండి తప్పించగలవు. ఎస్తేరు ప్రార్థన చేసింది, ఉపవాసముండి ప్రార్థన చేసి రాజు సన్నిధికి వెళ్ళింది. దుష్టుడైన హామాను యొక్క కుట్రను ఆమె బయలుపరిచింది. ఆ యొక్క రాజు దాన్ని తెలుసుకొని ఆ యొక్క యూదులకు సంభవించే కీడును ఆయన క్యాన్సిల్ చేసి కొత్త ఆర్డర్ను పాస్ చేశాడు. యూదులకు ఎక్కడ కూడా హాని జరగకుండా ఎస్తేరు ప్రయాసపడి తన యొక్క జనాంగాన్ని కాపాడుకున్నట్టుగా నీవు ప్రయాసపడి నీ యొక్క బంధువుల కొరకు, నీ కుటుంబీకుల కొరకు నువ్వు ప్రార్థన చేసి వారిని నరకము నుండి తప్పించు, సాతాను యొక్క ఉచ్చు నుండి తప్పించు. నీ చేత అవుతుంది. అందుకే దేవుడు నిన్ను ఆ స్థలంలో ఉంచి ఉన్నాడు. చేతగాని తనముతో నువ్వు ఊరికే ఉంటే ప్రయోజనము లేదు. నాకెందుకులే అంటే ప్రయోజనము లేదు. ఈ సమయము కొరకే దేవుడు నిన్ను అక్కడ ఉంచి ఉన్నాడు.
నిన్ను నీవు దూషించుకుంటూ, నిన్ను నువ్వు బాధపరుచుకుంటూ, నేనెందుకు వచ్చానులే ఈ కుటుంబానికి, నాకేం పనిందిలే, ఈ కుటుంబం ఎట్లయిపోతే ఏమిలే అని కాదు. ఈ రోజు కొరకు దేవుడు నిన్ను ఉంచి ఉన్నాడు. నువ్వు ప్రార్థన యోధుడుగా, ప్రార్థన యోధురాలుగా ఉండాలని దేవుడు నిన్ను ఉంచాడు. నీ వారిని రక్షించుకోవడానికి దేవుడు ఒక అవకాశాన్ని నీకు ఇస్తూ ఉంటున్నాడు ఉదయకాలమున. ఒకవేళ నువ్వు మౌనంగా ఉంటే దేవుడు ఇంకొకరిని లేపుతాడు, ఇంకొకరి ద్వారా కార్యము జరిగిస్తాడు. మౌనంగా ఉండద్దు. దేవుడు నిన్ను నమ్మి ఆ కుటుంబానికి పంపించాడు. మరి నీ కుటుంబం కొరకు నువ్వు ప్రార్థన చేస్తుంటున్నావా? నీ యొక్క జనాంగం కొరకు నువ్వు ప్రార్థన చేస్తుంటున్నావా? ఆపదలో నుంచి తప్పించు ప్రభా, పాపంలో నుండి తప్పించు ప్రభా అని ప్రార్థన చేస్తుంటున్నావా? నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుడు ఒక ప్రణాళిక కలిగి నిన్ను ఉంచి ఉన్నాడు. నా వ్యక్తిగత జీవితంలో దేవుడు ఎక్కడో బెంగళూరులో ఉంటున్న నన్ను కళ్యాణదుర్గం ప్రాంతానికి తీసుకొని వచ్చాడు కదా, కుటుంబంలో ఉంచాడు కదా. కుటుంబములో దేవుడు కుటుంబ పరిస్థితులను బట్టి కుటుంబం కొరకు ప్రార్థన చేయడానికి దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు కదా. నా ప్రార్థన ప్రార్థన ద్వారా, దేవుని యొక్క సహాయము ద్వారా అనేకులు ప్రార్థించినప్పుడు నాతో పాటు పాస్టర్ గారికి రక్షణ వచ్చింది కదా. కుటుంబంలో రక్షణ అనుభవంలోనికి మేము వచ్చాము కదా, దేవుని పరిచర్య చేస్తున్నాము కదా. నేను ఎందుకు కళ్యాణదుర్గంకి వచ్చాను అని నేను ఎన్నోసార్లు మొదట్లో అనుకున్నాను, కానీ ఈ యొక్క పని కొరకు దేవుడు నన్ను తీసుకుని వచ్చాడు. అలాగా నిన్ను కూడా నీ కుటుంబంలో అందుకే తీసుకొని వచ్చాడు. నీవు ఆ ఇంటికి పర్ఫెక్ట్ అని, ఆ ఇంటికి నీ ద్వారా కార్యాలు జరుగుతాయని నేను తీసుకొచ్చినప్పుడు ఆ కార్యాన్ని నెరవేర్చడానికి దేవుని సన్నిధిలో నువ్వు మోకరించి ప్రార్థించు. నీ అత్తమామలు కావచ్చు, నీ అన్నదమ్ములు కావచ్చు, నీ అక్క చెల్లెలు కావచ్చు, ఆడబిడ్డలు కావచ్చు, వదినలు కావచ్చు, మరుదులు కావచ్చు, పిన్నమ్మలు కావచ్చు, పెద్దయ్యలు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, వారందరి కొరకు నువ్వు యేసు సన్నిధిలో మోకరించి ప్రార్థించు. ఈ సమయం కొరకు పెట్టాడు, వారి రక్షణ కొరకు నిన్ను పెట్టాడు. యూదుల రక్షణ కొరకు ఎస్తేరును ముందుగానే రాజ్యంలో పెట్టినట్టు నిన్ను ముందుగా పెట్టాడు. నువ్వు నిర్లక్ష్యము చేయకుండా దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించి గొప్ప కార్యాలను నువ్వు చూడాలి. విడుదల, వారి విడుదలను మనం చూద్దాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.